హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. క్రాస్ కట్ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, నడుం లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, షోల్డర్ జారకుండా షోల్డర్ దగ్గర కుట్టు ముందుకు కానీ వెనక్కి కానీ వెళ్లకుండా ఫ్రంట్ పార్ట్ క్లాత్ కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నప్పుడు షోల్డర్ డ్రాప్ అవ్వకుండా థ్రెడ్స్ లేకుండా బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. కస్టమర్కి నెక్స్ట్ చాలా బ్రాడ్ ఉండాలి, కానీ అస్సలు భుజాలు జారకూడదు. అలా ఉండాలి అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 37 ఇంచెస్ నాలుగో భాగం 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే 14.5 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. బ్లౌజ్ నుంచి ఇలా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి చంక దగ్గర సైడ్ జాయింట్ వైపు కుట్టు వరకు చెక్ చేసుకోవాలి. అలాగే షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేయాలి. కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 29.5 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ చాలా తక్కువ, చెస్ట్ ఎక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు నెక్స్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. ఇలా ఉన్నప్పుడు థ్రెడ్స్ లేకుండా షోల్డర్ మీద క్లాత్ నిలబడి ఉండేలా ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నడుము లూజ్ నాలుగో భాగం 7.5 ఇంచెస్. ఇలా బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేయాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉందిలే అని మాత్రం కట్ చేయొద్దు. అలా కట్ చేశారు అంటే ఆ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే వస్తుందన్నమాట. చిన్న చిన్న చేంజెస్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని మార్కింగ్ చేయాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి 14.5 ఇంచెస్ మార్క్ చేశాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9.25 ఇంచెస్, కరెక్ట్గా 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్, 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇది కరెక్ట్ బాడీ మెజర్మెంట్. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి మనం షోల్డర్ని తగ్గించాలి. షోల్డర్ ఎక్కువ ఇచ్చారనుకోండి షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి 5.5 లేదా 5.25 ఇంచెస్ వరకు షోల్డర్ ఇవ్వాలి. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ చాలా చిన్నదిగా ఉంటుంది, షోల్డర్ దిగుభుజాల్లాగా ఉంటుందన్నమాట. అందువల్ల నేను షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా కొందరికి ఇదే చెస్ట్ లూజ్కి షోల్డర్ బ్రాడ్ ఉందనుకోండి 5.5 ఇంచెస్ వరకు షోల్డర్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. కుట్టు కోసం మధ్యలో షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా ఆది బ్లౌజ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచెస్, నెక్ ఏమో 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్ చాలా తక్కువ ఇచ్చాను, ఎందుకంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి షోల్డర్ని ఎక్కువ ఇచ్చేసి నెక్ని తగ్గించాను. క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఈ కస్టమర్కి నెక్స్ చాలా బ్రాడ్ ఉంటే ఇష్టపడతారనమాట. రౌండ్ నెక్ని క్రింది వైపున బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను. పై వైపున మాత్రం 2 ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఇలా బ్రాడ్ ఇచ్చాను అనమాట. ఇలా క్రింది వైపున మీరు ఎంత బ్రాడ్ ఇచ్చినా కూడా షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ లేదా ఆర్మ్ హోల్ డౌన్ని 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి ఆర్మ్ హోల్ లూజ్ అనేది. అందువల్ల ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్ ఉండాలి, లేదంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది అనమాట. బాగా టైట్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం 1.25 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఫ్రీగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసి ఆ లైన్స్కి టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి ఆర్మ్ హోల్ లూజ్. చూసారా ఎంత కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా కరెక్ట్గా టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 3/4 ఇంచు డౌన్కి ఇలా మార్క్ చేసుకొని రెండు వైపులా డాట్ వెడల్పుని మార్క్ చేసుకొని క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసేయండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఉంటుంది.
ఇది మీకు కావాలి అంటే ఇలా కట్ చేయండి. బ్లౌజ్ హైట్ తగ్గిపోతుంది కదా అనుకుంటే కట్ చేయొద్దు. ఇలా కట్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట లుక్ అయితే. పెద్ద పెద్ద షాప్స్లో, బొటిక్స్లో ఈ టిప్ అయితే ఫాలో అవుతారు. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ కట్ చేయొద్దు అనమాట. నేనైతే కట్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ వచ్చింది, అలాగే బ్రాడ్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇలా ఉన్నా కూడా షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, థ్రెడ్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నా కూడా బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, స్టిచ్చింగ్లో మనకి ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆది బ్లౌజే అవసరం లేదు, ఈ టక్స్తోనే మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్ని చాలా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి అంటే లైనింగ్ నాలుగు వైపులా ఫోల్డ్ చేసామనుకోండి, నాలుగు వైపులా జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులుంటే ఇలా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ పొడవు ఇక్కడ నుంచి అంటే కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇలా హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ మీకు క్రింది వైపున హెమ్మింగ్ కావాలి అంటే 1 ఇంచ్ ఖర్చు తీసుకోండి, లేదు తిప్పి స్టిచ్ వేసుకుంటామంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నేనైతే హెమ్మింగ్ వేస్తున్నాను, అందువల్ల 1 ఇంచ్ ఖర్చు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అంటే 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి పై వైపుకి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం అంటే హ్యాండ్ని స్టిచ్ చేయడం కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 7 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఖర్చుతో సహా 7 ఇంచెస్ అనమాట. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మీరు షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు మీకు చంక క్రింది వైపున క్లాత్ ఎక్కువ కావాలి అనుకుంటే క్రింది వైపు నుంచి ఒక 3 ఇంచెస్ వరకు తీసుకోండి. అలా కాకుండా హ్యాండ్ క్రింది వైపున క్లాత్ అనేది హ్యాండ్ పైన క్లాత్ కంటే ఎక్కువ వచ్చేస్తుంది అంటే హ్యాండ్ని క్రిందికి ప్లేస్ చేసినప్పుడు ఒక్కొక్కసారి చంక క్రింది వైపున క్లాత్ అనేది హ్యాండ్ కంటే ఎక్కువ అయిపోతుంది అనమాట. అలా ఇష్టం ఉండని వాళ్ళు ఖచ్చితంగా హ్యాండ్ డౌన్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి తీసుకోవాలి. అంటే హ్యాండ్ పొడవు ఎంతైతే ఉంటుందో షార్ట్ హ్యాండ్స్ని కరెక్ట్గా మధ్యలోకి ఖర్చుతో సహా 7 ఇంచెస్ ఉందనుకోండి, 3.5 ఇంచెస్ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఇక్కడ 7 ఇంచెస్ ఉంది కాబట్టి నేను హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి arm hole fitting point back పార్ట్లో 8.25 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచెస్ దగ్గర ఇక్కడ 1.75 ఇంచెస్ దగ్గర నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ ఇక్కడ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ మార్కింగ్కి ఇలా క్రాస్గా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్తో ఎలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను బిగినర్స్ కోసం. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. Body fitting point, hand loose దగ్గర ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఇలా కర్వ్ షేప్లో మార్క్ చేసుకోవాలన్నమాట. అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ని కూడా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? మీకు చంక క్రింది వైపున ఈ క్లాత్ కూడా ఎక్కువ అనిపిస్తుంది అనిపిస్తే మీరు హ్యాండ్ డౌన్ని 4 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, హ్యాండ్ డౌన్ ఇంతే ఉండాలి అని ఏమీ లేదు. మీకు చంక క్రింది వైపున క్లాత్ ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదు కరెక్ట్గా ఉంటే చాలు, హ్యాండ్ పొడవు కంటే చంక క్రింది వైపున క్లాత్ తక్కువ ఉంటే బాగుంటుంది అనిపిస్తే కరెక్ట్గా మధ్యలోకి తీసుకోండి. అంటే 7 ఇంచెస్ అనుకోండి, 3.5 ఇంచెస్ తీసుకోండి. 6 ఇంచెస్ అయితే 3 ఇంచెస్ తీసుకోండి, అలా అనమాట. ఇక్కడ షార్ట్ హ్యాండ్ అయినా ఎల్బో హ్యాండ్ అయినా హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఎంత కరెక్ట్గా హ్యాండ్ని కట్ చేస్తామో స్టిచ్చింగ్ ఎలా చేసినా పర్వాలేదు, కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ హ్యాండ్కి ఇలా లోతు ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువగా లోతుని మార్క్ చేసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. అలాగే చెస్ట్ ఎక్కువ కాబట్టి లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను అనమాట. టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని మధ్యలో మార్కింగ్ ఇచ్చేసి ఆ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతుని ఇలా మార్క్ చేశాను. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో చాలా ఈజీగా లోతుని మార్క్ చేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్కి లోతు తీసినప్పుడు షేప్ అనేది ఇలా రావాలన్నమాట. మధ్యలో కరెక్ట్గా లోతు రావాలి, పైన క్రింద ఇలా సన్నగా రావాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, అస్సలు స్కిప్ చేయొద్దు. వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి నెక్ వెడల్పుని అలాగే చంక దగ్గర ఈ మూడు మార్కింగ్స్ని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట.
ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. అలా అనుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. బస్ట్ ఎక్కువ అని ఆల్రెడీ చెప్పాను. అలా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఇవ్వాలి. సపోజ్ మీరు ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వలేదు అంటే షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేదు అంటే బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి క్లాత్ లాక్కుంటూ ఉంటారనమాట. అందువల్ల షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది. అలాగే సపోజ్ మీరు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఇచ్చారు అంటే చెస్ట్ కంటే క్లాత్ ఎక్కువ అయిపోయి ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అలాగే ఇక్కడ 3 మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆర్మ్ హోల్ దగ్గర మధ్యలో మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, ఇలా బ్లౌజ్ని ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది, 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 లేదా 7.25 ఇంచెస్ వరకు ఇవ్వమన్నారు. నేనైతే 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ కాబట్టి డీప్ ఎక్కువ ఇచ్చినా బాగుండదనమాట. అందువల్ల 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి రౌండ్ ఎక్కువ ఇవ్వండి. నేనైతే కొంచెమే పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువే బ్రాడ్ ఇస్తున్నాను ఫ్రంట్ నెక్ డీప్ని. ఇలా రౌండ్ నెక్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయగానే ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకునే వాళ్ళకి కరెక్ట్గా ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకుందాం. కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, అక్కడ వరకు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని అస్సలు సాగదీయొద్దు, కొంచెం లాగినా కూడా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ వచ్చేస్తుంది. crosscutblouse కదా, అందువల్ల పై వైపున ఖర్చును వదిలేసి క్రింది వైపున ఫస్ట్ డాట్కి క్రింద ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని కొంచెం లాగారనుకోండి, ఇలా 14.5 ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది. అస్సలు లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి 14 ఇంచెస్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది, 14 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందన్నమాట. ఓకేనా? పై వైపున ఖర్చును వదిలేశాను, 14 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని కూడా మార్క్ చేసుకుందాము. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇక్కడికి ప్లేస్ చేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడికి ఉందన్నమాట స్టిచ్ అయితే అక్కడికి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. బస్ట్ ఎక్కువ కాబట్టి 1.5 ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవు, వెడల్పు చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఇక్కడ హైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపును కూడా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునివ్వాలన్నమాట. మీరు ఫ్రంట్ పార్ట్లో నడుము లూజ్ని ఎలా మార్క్ చేస్తున్నారని అడుగుతున్నారు. మధ్యలో డాట్ కోసం క్లాత్ని వదిలేశాను కదంటే డాట్ని స్టిచ్ చేసినప్పుడు ఆ క్లాత్ అనేది డాట్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల ఫస్ట్ ప్లేస్లో ఇక్కడ వరకు చెక్ చేసుకుంటే 3 ఇంచెస్ ఉంది కదా, ఈ 3 ఇంచెస్ ఖర్చుని వదిలేసి మనకి ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్కి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు ఉండాలి కదా, ఇక్కడికి మార్క్ చేసుకోవాలి, ఓకేనా? మధ్యలోకి డాట్స్లోకి ఈ క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఈ క్లాత్ని వదిలేసి నడుం లూజ్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడ వరకు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుని మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీరు అడుగుతూ ఉన్నారు నడుం లూజ్ దగ్గర ఎలా మార్కింగ్ చేస్తున్నారు అని. మధ్యలో డాట్ మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ రెండు సైడ్స్ ఆ గ్యాప్ని వదిలేసి నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఈ నడుం లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి షేప్ బెల్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకుని మన షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా కట్ చేసుకోవాలన్నమాట. ఆ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించండి ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ వరకు షేప్ బెల్ట్ పొడవు తీసుకోవాలి. మరి సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఉంది కదా, ఖర్చు తీసుకోరా అని అంటే మధ్యలోకి డాట్లోకి క్లాత్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చుతో సహా వస్తుందన్నమాట. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి పావు ఇంచి ఎక్స్ట్రా ఖర్చునివ్వాలి. సైడ్ జాయింట్ వైపు నడుం లూజ్ దగ్గరికి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడ నుంచి 2 ఇంచెస్ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించాలి. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు చెస్ట్ ఎక్కువ కాబట్టి డాట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. వెడల్పు 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. లేదు కప్ షేప్ కూసిగా కావాలి అంటే ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. స్కేల్ తీసుకొని లైన్ లాగా అంటే 3.5 ఇంచెస్ దగ్గర నుంచి క్రింది వైపున 1.5 ఇంచెస్కి మార్క్ చేశారు కదా, అక్కడికి క్రాస్గా లైన్ని డ్రా చేసేస్తే అదే విధంగా స్టిచ్ వేశారనుకో షేప్ షార్ప్గా వస్తుంది. మీకు రౌండ్ షేప్ కావాలంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ను వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ని 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. చూసారా, ఫస్ట్ డాట్ హైట్ ఎక్కువ తీసుకోవాలి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు. హైట్ తక్కువ తీసుకున్నారనుకోండి చెస్ట్ బరువుకి క్రిందికి జారినట్టుగా అయిపోతుంది అనమాట. చెస్ట్ని లిఫ్ట్ చేయాలి బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు. అలాగే ఈ మూడు డాట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇలా మరీ పైకి లేకుండా కొంచెం క్రిందికి మార్క్ చేశాను. అంటే 3.25 ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ తీసుకున్నాను అనమాట. ఇలా డాట్స్ని మార్క్ చేసినప్పుడు మనకు అర్థమైపోతుంది. డాట్స్ మధ్యలో గ్యాప్ను బట్టి ఇలా చిన్న చిన్న చేంజెస్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు 10 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో 5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. నాకు ఫస్ట్ ప్లేస్లో 2.5 ఇంచెస్ గ్యాప్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో 1 ఇంచ్ ఉంది, 2 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంది చూసారా, అంటే షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుందన్నమాట. ఇలా పెద్దదిగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ పొట్ట మీదికి లేకుండా ఉండాలి అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అప్పుడు షేప్ బెల్ట్ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ ఎక్కువగా ఉండి షేప్ బెల్ట్ పెద్దదిగా వచ్చిందనుకోండి, ఇలా కట్ చేసేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారు అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి మార్కింగ్ ఇచ్చేటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాక క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసినప్పుడు గ్యాప్ ఉంటుంది. గ్యాప్ని 3 ప్లేసెస్లో చెక్ చేసుకుంటే వచ్చిన గ్యాప్కి 1 ఇంచు కలుపుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ క్లాత్కి కరెక్ట్గా వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఫస్ట్ క్రింది వైపున హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి అయితే నాకు అస్సలు జాయింట్స్ రాలేదు. లైనింగ్ క్లాత్కి మాత్రం హ్యాండ్స్కి కొంచెం జాయింట్ వస్తుందన్నమాట.
ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసేటప్పుడు ఇలా అన్ని పార్ట్స్ని, అంటే బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని, షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి చూసుకొని కట్ చేసుకోండి. అప్పుడు మనకి జాయింట్స్ వస్తున్నాయా లేదా తెలుస్తుంది. సపోజ్ ఒకవేళ జాయింట్స్ వస్తే బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకవేళ జాయింట్ వస్తే సైడ్ జాయింట్ వైపు వెళ్ళేలా కట్ చేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కు మాత్రమే జాయింట్స్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands part, shape బెల్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు, లైనింగ్ బ్లౌజే కదా. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే lining blouse stitching end స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. నేను ఇక్కడ థ్రెడ్స్ని కూడా ప్లేస్ చేయలేదు. నెక్ ఏమో బ్రాడ్ ఉంది, షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వలేదన్నమాట. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా ఫిట్టింగ్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఇలా శారీకి సింపుల్గా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్ లుక్ నచ్చిందా ఫ్రెండ్స్? మీరు ఇలా కటింగ్లో చేంజెస్ చేస్తూ ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా కట్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.